టాలీవుడ్ హీరోల్లో దాదాపు అంతా కూడా సైడ్ ఇన్కమ్ విషయంలో చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏడాదికి ఒకటి రెండు సినిమాలు చేయడం గగనంగా మారింది. దాంతో ఇతర ఆదాయ మార్గాలు అన్వేషించడం మంచిదని గత కొన్ని సంవత్సరాలుగా హీరోలు భావిస్తున్నారు. అందులో భాగంగా కొందరు నిర్మాణ రంగంలోకి వెళ్తే, కొందరు బిజినెస్ రంగంలోకి అడుగు పెడుతున్నారు, కొందరు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు, ఇంకా కొందరు ఇండస్ట్రీలోనే ఎగ్జిబిటర్స్గా అంటే థియేటికల్ యజమానులుగా లేదా మల్టీప్లెక్స్ల అధిపతులుగా మారుతున్నారు. మల్టీప్లెక్స్లపై ఆసక్తి ఉన్న హీరోలకు asian cinemas వారు కలుస్తున్నారు. ఇప్పటికే ఏషియన్ వారు మహేష్ బాబుతో ఏఎంబిని, అల్లు అర్జున్తో ట్రిపుల్ ఏను, విజయ్ దేవరకొండతో కలిసి ఏవిడి మల్టీప్లెక్స్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలో raviteja multiplex కూడా జాయిన్ అవ్వబోతోంది. సహాయ దర్శకుడిగా సినీ కెరియర్ను ప్రారంభించిన రవితేజ హీరోగా టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. సుదీర్ఘ కాలంలో ఇండస్ట్రీలో కొనసాగుతున్న రవితేజ ఈ మధ్య కాలంలో నిర్మాణం మొదలుపెట్టాడు. ఇప్పుడు multiplex బిజినెస్లో అడుగుపెట్టబోతున్నాడు. హైదరాబాద్లోని కమర్షియల్ ప్రాంతంలో ఒకటైన దిల్సుఖ్ నగర్లో ఏషియన్ సినిమాస్తో కలిసి రవితేజ ఏఆర్టీ cinemas అనే మల్టీప్లెక్స్ను నిర్మిస్తున్నారు. రవితేజ బ్రాండ్ ఇమేజ్తో ఇప్పటికే అక్కడ ఈ multiplex గురించి బాగా పబ్లిసిటీ దక్కింది. ఇటీవలే అక్కడ పూజా కార్యక్రమాలు జరిగాయి. ఏషియన్ సినిమాస్కి చెందిన వారితో పాటు హీరో దగ్గుపాటి అభిరామ్ ఇంకా కొందరు పాల్గొన్నారు. ఆరు స్క్రీన్స్తో నిర్మాణం జరుగుతున్న ఈ మల్టీప్లెక్స్ను అతి త్వరలోనే ప్రేక్షకులకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు గాను పనులు జరుగుతున్నాయట. మరి రవితేజ మల్టీప్లెక్స్లో మొదటి రోజు ఎవరు చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.